హరీష్ రావుకి నిజంగానే ఏదైనా మానవత్వం ఉంటే, ఏమైనా ఉంటే, సొంత కూతురు కేసీఆర్ కూతురు ఆరోపణలు చేస్తే ఇంకా బీఆర్ఎస్ పార్టీలో ఉంటే హరీష్ రావు స్థితి ఏమిటి? కేటీఆర్కి సహకరిస్తాడా, కేసీఆర్కి సహకరిస్తాడా? సో ఎప్పటికైనా హరీష్ రావు బయటికి వెళ్ళాల్సిందే. హరీష్ రావు బయటికి వెళ్ళి రాజకీయ పార్టీ అయినా పెట్టుకోవాలి, లేకపోతే బీజేపీలోనే కలవాలి కలవాలి. రెండు ఆప్షన్స్ ఉన్నాయి హరీష్ రావు దగ్గర. సో హరీష్ రావు సొంతంగా పార్టీ పెట్టి బీజేపీ తోటి అలయన్స్ చేసుకోవచ్చు, డైరెక్ట్గా బీజేపీలో కలిసే అవకాశం ఉంది. సో హరీష్ రావు మీద ఉంది ఇప్పుడు రాజకీయం, తెలంగాణ రాజకీయం అంతా. ఇంకోటి ఏంటంటే బీజేపీ పార్టీలో ఎన్డీఏ అలయన్స్లో టీడీపీ ఉంది. సో హరీష్ రావు గారు ఫస్ట్ నుంచి రాజకీయాలలో చంద్రబాబును టార్గెట్ చేసుకొని రాజకీయాలు చేస్తాడు. సెంటిమెంట్ను రెచ్చగొట్టడంలో బీఆర్ఎస్ పార్టీలో చంద్రబాబుని ఆంధ్ర తెలంగాణ సెంటిమెంట్ రెచ్చగొట్టడంలో హరీష్ రావు ముందు ఉంటాడు. ఎందుకంటే ప్రతి స్పీచ్లో హరీష్ రావు ఇచ్చే ప్రతి స్పీచ్లో చంద్రబాబు పేరు యూజ్ చేస్తూ ఉంటాడు. ఏ విధంగానైనా చంద్రబాబుని లాగి చంద్రబాబుని బూచిగా చూపించి తెలంగాణలో రాజకీయ లబ్ధి పొందాలని హరీష్ రావు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇప్పుడు సిబిఐ విచారణ పేరుతో బీజేపీ హరీష్ రావుని టార్గెట్ చేస్తే ఇండియా ప్రభుత్వంలో కీలకంగా ఉన్న చంద్రబాబు నాయుడు బీజేపీని ఒత్తిడి చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సెంట్రల్లో బీజేపీ పార్టీ ఇలా అధికారంలో ఉంది, నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఉండడానికి ముఖ్య కారణం చంద్రబాబు నాయుడు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ నుంచి అత్యధికంగా ఎంపీ సీట్లు ఇచ్చి ఇప్పుడు బీజేపీ ఇండియా పార్టీలో కీలకంగా వ్యవహరిస్తున్న చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు మీద హరీష్ రావు కామెంట్లు చేస్తే సిబిఐ, అక్కడ బీజేపీ చేతిలో ఉన్న సిబిఐ హరీష్ రావు మీద యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుంది. సో హరీష్ రావు ట్రాప్లో పడిపోయినాడు, బీజేపీ ట్రాప్లో పడేసింది, రేవంత్ రెడ్డి పడేసినాడు. సో హరీష్ రావు ఇప్పుడు సొంత పార్టీ పెట్టుకుంటాడా, సైలెంట్ అయిపోతాడా, ఇంకా బీఆర్ఎస్ పార్టీలో ఇంకా కుక్కిన పెనుగులా ఉంటాడా, లేకపోతే బీజేపీ పార్టీలో జాయిన్ అవుతాడా చూద్దాం. హరీష్ రావు ఎట్లాంటి నిర్ణయాలు తీసుకుంటాడో, హరీష్ రావు ఎందుకు సైలెంట్గా ఉన్నాడో. సో హరీష్ రావు ఇంత ముందుకు మాట్లాడిన విధంగా మాట్లాడకపోవచ్చు, ఎందుకంటే అవినీతి మరక అంటించుకున్నాడు కాళేశ్వరం ప్రాజెక్టుల పేరుతోటి. ఇంకోటి సిబిఐ విచారణ జరుగుతుంది కాబట్టి హరీష్ రావు రాజకీయాలలో కొంచెం సైలెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో సొంతంగా పార్టీ పెట్టి ఆలోచన చేసి, లేకపోతే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలందరినీ, ముఖ్యమైన నేతలందరినీ తీసి బయటకు తీసుకొచ్చి బీజేపీలో జాయిన్ అయ్యే అవకాశాలు ఎక్కువగా అనిపిస్తున్నాయి హరీష్ రావు విషయంలో. సో హరీష్ రావు రాజకీయ జీవితాన్ని తన చేతుల్లో తన నాశనం చేసుకున్నాడు. సో కాళేశ్వరం ప్రాజెక్ట్ చేతిలో చేసిన అవినీతి వల్ల, కవిత డైరెక్ట్గా అవినీతి చేసిందని చెప్పి ఆరోపణలు చేయడం వల్ల సో హరీష్ రావు రాజకీయ జీవితం ఏ విధంగా ఉంటుందో చూద్దాం.